Friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో చాలా డేస్ తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే ఈ రోజు పెడుతున్నాను. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అండ్ మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. ఏంటో తెలుసా, నా గోల్డ్ రింగ్ కలెక్షన్ అండి. ఇయర్ రింగ్స్ కాదు, ఫింగర్ రింగ్స్ అనమాట. సో చూడండి, మీరు ప్రతి ఒక్క వ్లాగ్ లో చూస్తున్నారు కదా అక్క, మీ దగ్గర ఉన్నవన్నీ కూడా ఒకసారి చూపించరా. గోల్డ్ ఫింగర్ రింగ్స్ మాత్రమే అనమాట. సో ఫస్ట్ నుంచి నా దగ్గర ఏమేమి ఉండేవి ఏంటనేది కూడా అన్ని కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి. సో ఇవన్నీ నేను వీటి గురించి అయితే చెప్తాను. ఇవన్నమాట నా గోల్డ్ రింగ్స్. ఇన్ని ఏంటక్క, ఇవి ఎప్పుడువి ఏంటనేది అన్ని కూడా క్లియర్గా చెప్తాను కాబట్టి మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, మాకు ప్రధానం అంటారు కదా మీ సైడు, అలా మాకు సో తాళి కట్టే టైంకి I mean పందిర్లనండి, మెట్టలు అవన్నీ పెడతారు కదా, అప్పుడు మాకు ఇది ప్రధానం కింద పెడతారనమాట. మనకి నేను ఒకసారి క్లియర్గా మీకు పెడతాను చూడండి. కానీ ఇది నాది సెకండ్ అనమాట అండి, కాదు ఫస్ట్ది అరిగిపోయింది ఇక్కడ అమ్మవారు. సో అందువల్ల మళ్ళీ ఇదే సేమ్ అది కరిగిచ్చేసి ఈ ఉంగరం అయితే నేను చేపించాము. ఇది ఎవరు పెడతారంటే మా అత్తయ్య వాళ్ళు పెడతారనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళు నాకు ఫింగర్కి వచ్చిన ఫస్ట్ రింగ్ అండి. సో ఇదిగోండి, ఇది పెట్టేస్తా. ఇదైతే ఇది కుడి చేయికి పెట్టుకుంటాం మేము. ఇదిగోండి కుడి చేయికి ఫస్ట్ రింగ్ ఇది. అండ్ సో సెకండ్ రింగ్ వచ్చేసి ఇది నేను మైసూర్లో తీసుకున్నానండి. ఇదిగోండి మైసూర్లో తీసుకున్నది అనమాట. షాప్ పేరు నాకైతే ఐడియా లేదు. నేను కిందట 2 years back తీసుకున్నాను. మా లియాన్షు 9 months బాబు అనమాట. అప్పుడు నేను అక్కడే ఉండే కదా, మా చెల్లి డెలివరీ ఫస్ట్ డెలివరీకి హెన్షి పుట్టింది కదా, అప్పుడు తీసుకున్నది ఇది. చాలా బాగుంటుందండి, గట్టిగా ఉంటుంది. తీసుకున్నాను. ఇది గ్రామ్స్ అయితే గుర్తులేదు, కానీ అమౌంట్ అయితే నేను 30,000 అనుకుంటా అప్పుడు ఇచ్చాము. సో దీనికోసం అయితే నేను ఎక్కువగా ఏంటంటే ఎలా సెలెక్ట్ చేసుకుంటానంటే, కింద మనకి చూడండి, కింద బాగా దృఢంగా ఉండాలన్నమాట. అంటే తిక్కగా ఉండాలి, పలచకుండా నాకు అస్సలు నచ్చవు. అది చేయించుకున్నా లేదంటే నేను రెడీమేడ్ తీసుకున్నా కూడా నేను ఎక్కువగా దృఢంగా ఉన్నవే తీసుకుంటాను. ఎందుకంటే మనం గిన్నెలు తోముతూ ఉంటాం కాబట్టి ఇవి అరిగిపోతాయి. సో ఆ విధంగా నేనైతే కింద దృఢంగా ఉన్నది లేదంటే చేయించుకోవడం అట్లా జరుగుతుంది. I think ఇది 6 grams ఉండొచ్చు అప్పట్లో. లెఫ్ట్ హ్యాండ్కి చిటికలేని పక్క హ్యాండ్, పక్క ఫింగర్కి అనమాట. హ్యాండ్స్ ఉన్నాయని అనేసి అనుకోకండి, ఇది ఒక్కొక్కసారి గుర్తు కోసం తీసుకున్నవి. నాకు గోల్డ్ అంటే ఇష్టం ఉండదండి. యాక్చువల్గా గోల్డ్ అంటే ఇష్టం ఉండదు. హారాలు, నల్లపూసలు అవన్నీ ఎప్పుడో కాదనక మా అత్తయ్య తిడతారనమాట, అందుకోసం వేసుకుంటాము. కానీ నాకు పిచ్చి అనమాట, రింగ్స్ అంటే చాలా పిచ్చి. ఫింగర్ రింగ్స్ అంటే ఇయర్ రింగ్స్ కూడా కాదండి, only finger rings. And third వచ్చేసి ఇప్పుడు ఉన్నాయి కదా అనేసి దాచి పెట్టుకోవడము, బీరువాలో పెట్టుకోవడం అలాంటివి ఏం లేదు.
ఇది వచ్చేసి థర్డ్ది. ఇది ఎప్పుడంటే మా హస్బెండ్ నేను ఇద్దరం చేపించుకున్నామండి కాంబో లెక్క. మీకు అది చూపిస్తాను RH అనేసి. కానీ ఇక్కడ స్టోన్స్ అయితే లేదు. నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది ఏంటంటే స్టోన్స్ అయితే ప్రిఫర్ చేయను. ఇది కూడా మేము చేయించిందేని. ఇది 6 గ్రామ్స్ అనుకుంటా. మా హస్బెండ్ వచ్చేసి 7 గ్రామ్స్. ఇది విలేజ్లోనే చేపించాము. ఇది దాదాపు ఎంత అయిందో నాకైతే అమౌంట్ పైగా అయితే గుర్తులేదు. 2 ఇయర్స్ అయిపోయింది కదా, 2 years 1.5 year అవుతుంది. హస్బెండ్ కూడా ఇలా చేసుకున్నారనమాట. ఇది ఇక్కడ చూడండి RH. ఇది కూడా మా హస్బెండే ఇచ్చారండి గిఫ్ట్. ఈ రెండు అంటే సారీ, ఇది తను చేపించుకున్నారు, ఇది నాకు గిఫ్ట్ ఇచ్చారండి మా హస్బెండ్. సో ఇదనమాట. ఓకే, స్టోన్స్ ఉంది, బట్ నేను ఎక్కువ స్టోన్స్ అయితే ప్రిఫర్ చేయను. మళ్ళీ ఎందుకంటే స్టోన్స్ ఏమవుతుంది, మనం రిటర్న్ ఇచ్చినప్పుడు ఆ స్టోన్స్ అంతా వాళ్ళు కొట్టేసి మనకి అమౌంట్ ఇస్తారంటే సగానికి సగం పోతుంది. ఎందుకంటే ఇయర్ రింగ్స్ మా పాపకు తీసుకున్నప్పుడు స్టోన్స్ అంతా తీసేశారు. మేము మొన్న రీసెంట్ తీసుకున్నాను పాపకి, అవి 3000 అయితే వాళ్ళు ముందే చెప్పేశారు అనమాట, మీరు రిటర్న్ ఇచ్చినా కూడా మీకు 1500 మాత్రమే వస్తుంది అనేసి. సో స్టోన్స్ అట్లా తీసుకోను. ఇది అయిపోయింది. ఇది వచ్చేసి నేను ఇలా చూపుడు వేలికి పెట్టుకుంటాను. సో ఇదిగోండి చూపుడు వేలికి RH. Okay, ఇప్పుడు 3 అయింది. అండ్ ఫోర్త్ చూపిస్తాను. ఎస్, ఇది మీరు ఆల్రెడీ మీకు చెప్పాను నేను. ఎలిఫెంట్ రింగ్ అండి. ఇది ఇక్కడ తీసుకున్నా, అండమాన్లో తీసుకున్నదండి. సో మేము వెళ్ళే ముందుగా అండమాన్లో ఒక గోల్డ్ అయితే మాకు బాగా గుర్తుంటుంది. ఇది చూసేసరికల్లా అండమాన్లో తీసుకున్నాం అనేసి. ఇది ఎలిఫెంట్ రింగ్, మీకు ఆల్రెడీ చెప్పాను దీని గురించి, మళ్ళీ ఎక్కువ సోదేమీ అవసరం లేదండి. సో దీని గురించి చెప్పేసాను కదా. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఇది ఒక విధంగా దిష్టి కంట, నల్ల తాడు కట్టుకుంటేనే దిష్టి కంటారు. అలాంటిది నల్లతో ఇక్కడ మనకి ఎలిఫెంట్ వెంట్రుక అంట అండి ఇది కదా, హెయిర్, ఇది తోక కాదు హెయిర్. సో ఇది చేపించుకోవచ్చు, అందరి దగ్గర ఇప్పుడైతే బాగా ట్రెండ్ అయిపోతుంది. సో నేను ఇదే మోడల్లో చేయించుకున్నాను. ఇది నా ఫోర్త్ రింగ్. ఇది మా హస్బెండ్ నాకు మ్యారేజ్ యానివర్సరీకి ఇచ్చిండ్రు. ఎప్పుడు తెలుసా, May 10కి ఇక్కడ. సో అప్పటికప్పుడు 2 డేస్లో చేపించిన రింగ్ అనమాట. Okay, and finally last ring వచ్చేసి ఇదండి. దీని గురించి ఒక పెద్ద స్టోరీ ఉంది, చెప్తాను. ఎక్కడ చూడండి, ఇక్కడ చూసారా, ఇది నా fifth finger ring, heart shape వస్తుంది అండ్ పక్కన ఒక స్టోన్ వచ్చింది. ఇది కూడా ఏంటంటే మనం ఓపెన్ టైప్ అనమాట. ఎక్కువ ఓపెన్ చేస్తే ఇరిగిపోద్ది, జస్ట్ ఇట్లా స్టైల్గా ఉండడానికి. ఇది హైదరాబాద్లో తీసుకున్నాము. దేని గురించి అంటే నేను మలబార్లో స్కీమ్ కట్టాను. అందులో అప్పుడు 1 lakh పైన అయిపోయింది. అప్పుడు కట్టాము మేము మంత్లీ 10,000 లెక్క. అప్పుడు ఏమైందంటే 1 గ్రామ్ అండి, 1 గ్రామ్ మిగిలిపోయింది అనమాట. అంటే వాళ్ళు రిటర్న్ మనకి ఇవ్వరు అండ్ మనము ఏదో ఒకటి తీసుకోవాలి. 1 గ్రామ్లో ఏముంటుంది మనకి షాప్లో, సో ఏమీ అంతగా అనిపించలేదు. బట్ 1 గ్రామ్ ఏది ఉన్నా కూడా ముక్కు పుడకలు ఏదైనా అవి తీసుకోవాల్సింది, కానీ అది మనకి యూజ్ అవ్వదు, నాకు యూజ్ అవ్వదు, నేను ముక్కు పుడక నాకు ఇష్టం ఉండదు. అండ్ తర్వాత ఏం ఆలోచించుకున్న రింగ్స్ చూద్దాంలే, ఏదైనా యూజ్ అవుతుంది, అలాగే గుర్తుంటుంది కదా అనేసి ఈ రింగ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి 2.5 అనుకుంటా, 2 గ్రామ్స్ ఎంత ఉంది థింక్ 2 గ్రామ్స్ అనుకుంటా. సో ఇదనమాట లాస్ట్ రింగు. ఇది మా వారికి నేను బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాము కదా, గిఫ్ట్ ఇచ్చాను చెప్పాను. అప్పుడే స్కీమ్ కట్టేసి తనకు అలా ఇచ్చాను. తర్వాత ఇది నేను తీసుకున్నాను. అండ్ తనకి I think ఎంతనో గ్రామ్స్ పడిందండి, ఐడియా లేదు కదా. ఫైనల్గా ఇది ఈ ఫింగర్ ఈ రింగ్ వచ్చేసి నేను దీన్ని పెట్టుకుంటా. సో నాకు ఇలా గోల్డ్ రింగ్స్ అంటే చాలా ఇష్టము. ఇవి నా గోల్డ్ రింగ్స్ ఇయర్ కలెక్షన్ అనమాట. సో మా వారు అంటారు, నన్ను ఎగతాళి చేస్తారు, మా అమ్మో షో ఇన్ని ఉన్నాయి కదా దీనికి కూడా పెట్టుకో, చిలుకలేని పెట్టుకో, బుడకలేని పెట్టుకో, ఇవన్నీ అంటారు. ఇవన్నీ పెట్టుకుంటే బాగోదు కదండి, దేనికి పెట్టుకోవాలి దానికి పెట్టుకుంటేనే అందమైనది వస్తుంది. అండ్ ఇంకా ఇదనమాట అండి. నేను క్లోజప్లో మీకు అన్ని చూపించాను కదా, కొంతమంది చేపించుకుంటూ ఉంటారు కాబట్టి నా ఫింగర్ రింగ్స్ అయితే చూపించాను. నాకైతే అన్నీ బాగా నచ్చుతాయి. కానీ మీరు ఎప్పుడైనా చేపించుకోవాలని ఉద్దేశం ఉంటే కనుక ఈ పక్కన చూడండి కింద ఈడ పలచగున్నవి మాత్రం తీసుకోకండి. నేను అలా 2-3 అయితే నావి ఖరాబ్ అయిపోయావి. అలా పలచగున్నవి నేను రెడీమేడ్ తీసుకున్నా. బట్ రెడీమేడ్ కంటే తీసుకోవాలనుకుంటే రెడీమేడ్ కూడా తీసుకోవచ్చు, కానీ గ్రామ్ కొంచెం మనం యూజ్ చేస్తుంటాం, డైలీ నేను యూజ్ చేస్తుంటాను కాబట్టి ఈ వెయిట్లో తీసుకున్నాం. లేదు మనం అప్పుడప్పుడు పెట్టుకోవచ్చు అనుకుంటే కనుక 2 గ్రామ్స్లో అట్లా తీసుకోవచ్చు. కానీ నాకు ఇవి బీరోలో పెట్టేయడం, ఇవి ఉన్నాయి కదా అనేసి బీరోలో పెట్టడం, దాచుకోవడం అంటే ఇంకెందుకంటే చెప్పండి, రింగ్స్ ఉంటే మనం పెట్టుకుంటేనే అందం కదా. సో అందుకోసమే నేను ఏదో బయటకు వెళ్తే పెట్టుకోవడం అలాంటిదేం కాదు, రెగ్యులర్గా పెట్టుకునేలాగా నేను యూజ్ చేసేలాగా నా ఫింగర్ రింగ్స్ అయితే ఇదనమాట. నా గోల్డ్ ఫింగర్ రింగ్స్ ఇవేనే. ఇంకా ఫ్యూచర్లో దీనికి కూడా మా హస్బెండ్ చేపిస్తారేమో, వద్దండి బాగోదు దీనికి. అండ్ చిలకలైనకైతే నాకు ఇష్టం, బట్ ఇంత చిన్న సైజ్ అయితే చిన్న పిల్లలు అయితే కదా మరి ఓవర్ అయిపోద్ది ఎక్కువ ఉన్నా కూడా. సింపుల్గా 3 and 2 ఇవి మాత్రమే చాలు. సో ఈ రోజు అయితే గోల్డ్ రింగ్స్ కలెక్షన్ అయితే మీ అందరు కూడా చూపించాను. వీడియో నచ్చుతుందైతే అనుకుంటున్నాను. ఎవరికైనా నేను చూపించిన మోడల్స్ మీరు చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు, లేదంటే చాలా వచ్చాయి. నేను కొన్ని గూగుల్లో కూడా సెర్చ్ చేసేదాన్ని, అలా కూడా సెలెక్ట్ చేసుకునేదాన్ని. ఇంకా షాప్కి వెళ్ళాక కూడా తీసుకున్నమాట. ఇవి అయితే నేను గూగుల్లో సెర్చ్ చేశాను అనమాట. ఇది కూడా ఇదంటే గూగుల్లో కాదు డైరెక్ట్గానే. ఇవి ఇంకంటే ఇది నా పెళ్ళిలో పెట్టింది ఫస్ట్ రింగ్. సో ఇవి మా హస్బెండ్ జస్ట్ వీడియో కోసం చూపిస్తున్నాను. ఇదేనండి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నా ఫింగర్ రింగ్స్లో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends.